నమస్తే, నేను ప్రశాంత్. లిక్కర్ స్కామ్ విచారణ ఇంకా కొనసాగుతుంది. అయితే ఇదే క్రమంలో మరి లిక్కర్ స్కామ్ మీద సంపాదించిన డబ్బు, అదేవిధంగా బంగారం ఇదంతా ఎక్కడ ఉంది? సో దీని గురించి అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఈ లిక్కర్ స్కామ్ మీద సంపాదించిన ఏదైతే గోల్డ్, అదేవిధంగా డబ్బు ఇదంతా పోగైందని చెప్పేసి అంటూ ఉన్నారు. మరి ఇదంతా ఎలా నిరూపించగలుగుతారు?
ఇప్పుడు ఇది నగ్న సత్యం. ఎవరు అవుననుకున్నా కాదనుకున్నా లిక్కర్ స్కామ్లో ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగింది 2019 నుంచి 2014 మధ్యలో అనేది అందరికీ తెలుసు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా, భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఆ రోజున అంత digital transactions, digital payments promotion చేస్తున్నటువంటి తరుణంలో no digital payments, no online payments, only currency అని చెప్పి కండిషన్ పెట్టి మద్యం అమ్మారు. బహుశా ఏ రాష్ట్రంలో ఇలాంటి సిచ్యువేషన్ లేదు, ఏ దేశంలో కూడా ఉండదు. నిర్బంధంగా మీరు కరెన్సీ ఇస్తేనే నేనని చెప్పి, ఎందుకంటే డిజిటల్ కరెన్సీ, డిజిటల్ పేమెంట్స్ మొత్తం యుద్ధ ప్రాతిపదికన దాని చైతన్యవంతంగా జరుగుతున్నప్పుడు నువ్వు అసలు కరెన్సీ ఇస్తేనే నేను ఇస్తానని చెప్పి ఎలా ఉంటావు? పైగా ప్రభుత్వం అనొచ్చా అసలు? నీ కరెన్సీ ఇస్తేనే నేను మద్యం ఇస్తానని చెప్పి అనొచ్చా?
లేదు.
లేదు కదా, అనటానికి లేదు కదా. బట్ జరిగింది ఏంది? కరెన్సీ ఇస్తేనే మందు బాటిల్ ఇచ్చేవాళ్ళు. ఆ మందు బాటిల్ ఎక్కడిది అని అంటే ఓన్ బ్రాండ్. ఎక్కడి నుంచి క్రియేట్ అయిందంటే వాళ్ళ మైండ్స్లో నుంచి క్రియేట్ అయింది. ఎంత క్రియేట్ చేశారని అంటే తెలియదు, ఎంత సరఫరా చేశారని అంటే తెలియదు, ఎంతకు అమ్మారంటే తెలియదు, ఎంతకు తయారు చేశారంటే తెలియదు. వీటన్నిటికీ సమాధానం లేదు. ఒకవేళ సమాధానం కొద్దో గొప్ప ఉన్నా కానీ దాన్ని ప్రూవ్ చేయడానికి అవకాశం ఉండకపోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ సర్వర్లు లేవు, ఆ రికార్డ్స్ని మొత్తం తగలబెట్టేశారు. ఆల్రెడీ మనకు తెలుసు తగలబెట్టింది మద్యం ఎక్సైజ్కి సంబంధించి ఏం జరిగిందనేది తెలుసు. సో ఇలాంటి పరిస్థితుల్లో కొన్ని కొన్ని జస్ట్ వాటిని మనం వినడం తప్పితే వాటిని ప్రూవ్ చేసి మళ్ళీ ప్రజాధనాన్ని కాపాడగలరు అనే ఎవరన్నా అంటే కనుక అది మనం నమ్మశక్యంగా ఉండదు. ఇప్పుడు చంద్రబాబు గారు ఏం చెప్తున్నారు? మద్యం కుంభకోణం భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో జరిగిందని చెప్తున్నారు. నిజమే జరిగింది, ఆయన నమ్ముదాం. తీసుకురాగలరా ఆయన బయటికి? తీసుకురాగలరా? రికవరీ చేయగలరా? చేయలేరు. కాకపోతే ఏంటంటే రాజకీయంగా వాళ్ళ మీద దుమ్మెత్తిపోయడానికో, లేదంటే రాజకీయంగా వాళ్ళ మీద విమర్శలు చేయడానికో, ఆరోపణలు చేయడానికో, ప్రజలకు ప్రజాకోర్టులో ఉన్న విషయాన్ని తీసుకెళ్ళి వాళ్ళకి తెలియజేస్తే ప్రజలు యాంటీగా రియాక్ట్ అవుతారు వాళ్ళకి సహజంగా. అలా ఉపయోగపడుతుంది తప్పితే మీకు ప్రూవ్ చేసి వాళ్ళ దగ్గర నుంచి రెవెన్యూ రికవరీ యాక్ట్ అనేది ఒకటి ఉంది, దాన్ని ప్రయోగించి మళ్ళీ వెనక్కి తీసుకున్న సందర్భం ఏదైనా ఉందా?
అంటే ఇప్పుడు ఎంక్వైరీలో నిజానిజాలు బయటపడ్డ తర్వాత, అంటే నిజానిజాలు బయట పడే అవకాశం కూడా లేదంటారా?
ఎలా బయటపడుతుంది? ఇప్పుడు ఇంతకుముందు కిట్ ప్రోకో కేసు అనేది ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కానీ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి వాళ్ళు కానీ ఏమంటారు ఇప్పటికి కూడా? కోర్టులో ఉన్నప్పుడు మీరు ఎట్ట అంటారు జగన్మోహన్ రెడ్డిని అవినీతిపరుడు అని చెప్పి మీరు ఎట్ట అంటారు? ఆర్థిక ఉగ్రవాది అని చెప్పి మీరు ఎట్ట అంటారు? కోర్టులో కేసు ఉంది కదా, తేలినప్పుడు కదా మీరు అనాల్సింది. అనుమానంతో జైలుకు పంపించారు, 16 నెలలు ఉండి వచ్చాడు. అయినంత మాత్రాన అతన్ని అవినీతిపరుడిగా లేకపోతే ఆర్థిక ఉగ్రవాదిగా మీరు ఎలా పిలుస్తారు అని చెప్పి అడుగుతున్నారు కదా, ప్రశ్నిస్తున్నారు కదా. నిజమే, అది టెక్నికల్గా కోర్టులు నిరూపించేంత వరకు కూడా, కోర్టు తీర్పు చెప్పేంత వరకు కూడా మనం ఆయన్ని అంటానికి లేదు. ఆయనని కదా, ఎవరినైనా అంటానికి లేదు కదా. ఇప్పుడు ఏమంటున్నారు వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారు 16 నెలల పాటు జైల్లోకి వెళ్ళి వచ్చినంత మాత్రానే ఆయన దోపిడీ చేశారు అని అనుకుంటే, మరి చంద్రబాబు నాయుడు గారు కూడా వెళ్ళారు కదా జైలుకి, మరి ఆయన కూడా చేసినట్టేనా అని చెప్పి ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. జైలుకి వెళ్ళినటువంటి వాళ్ళు ఎవరు? అనేక మంది వెళ్ళారు కదా, వెళ్ళినటువంటి వాళ్ళందరూ దోపిడీదారులా అని చెప్పి ప్రశ్నిస్తున్నారు. అంటే కోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత, ఫైనల్ తీర్పు ఇచ్చిన తర్వాత మాత్రమే మనం టెక్నికల్గా అనాలి, నిర్ధారించాలి, లేదా స్పెసిఫిక్గా మాట్లాడాలి. అప్పటి వరకు వీటన్నిటిని ఆరోపణల కింద మనం పరిగణించాలి.
అవును.
ఇప్పుడు కిట్ ప్రోకో జరిగింది. ఏంటి కిట్ ప్రోకో? సపోజ్ మన ఇద్దరం ఉన్నాం, నేను ఒక కంపెనీ పెడతా, నేను ఒక కంపెనీ పెడితే నా కంపెనీలో వాటాలు నువ్వు కొంటావు. నువ్వు ఎంత పెట్టుకుంటావు? నా కంపెనీలో 10 రూపాయలు ఒక షేర్ ఉందనుకో, నువ్వు 100 రూపాయలు పెట్టి కొన్నావు అనుకో, అది నీ ఇష్టం, అది నీ ఇష్టం కదా. ఇప్పుడు నీ ఎన్ని షేర్లు కొంటావు నా కంపెనీలో అనేది నీ ఇష్టం, అది నీకున్నటువంటి స్వేచ్ఛ. నువ్వు కొన్నంత మాత్రాన నేను అవినీతి పరుణ్ణి ఎట్టవుతాను? నా కంపెనీ షేర్లు నేను రిలీజ్ చేశాను, నా షేర్లు నువ్వు కొన్నావు, నా కంపెనీలో నువ్వు పెట్టుబడి పెట్టావు, పెట్టుబడి పెట్టినంత మాత్రం నువ్వు అవినీతి పరుడు అవుతావా? కావుగా. ఆ కేసులు ఏంటి? ఇప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడో పెట్టుబడి పెట్టారు, పెట్టుబడి వాళ్ళు పెట్టారు కాబట్టి ఆ కంపెనీల్లో ఇతను కిట్ ప్రోకోకు పాల్పడ్డాడు. ఎందుకు కిట్ ప్రోకో? వాళ్ళ నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఈయన కంపెనీల్లో పెట్టుబడులు పెట్టారు అని చెబుతున్నారు. దానికి ఏంటి ఆధారం ఏంటి? ఊరికే మాట్లాడుకోవడం తప్పితే దానికి ఆధారం ఏముంది? ఇప్పుడు ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు కంపెనీల్లో పెట్టుబడులు పెట్టారండి XYZలు. ఈ XYZలు పెట్టుబడులు పెట్టడానికి ఏదో సహకారం రాజశేఖర రెడ్డి గారు చేశారు అనేది అంతే కదా. చేస్తేనే పెట్టారని నువ్వు ఎలా నిరూపించగలవు?
మరి నిరూపించడానికి ఛార్జింగ్ కాదు కదా, ఊరికి మాట్లాడుకోవడం సరిపోతుంది. నా కంపెనీలో నువ్వు పెట్టుబడి పెడితే అది నీ ఇష్టం.
అవును.
ఇప్పుడు నాకు స్నేహితులు ఎవరో ఉన్నారు, నా స్నేహితులు ఎవరో ఉండి నీకేదో చెప్తారు, నువ్వు నాకు పెట్టుబడి పెడతావు. అలాంటప్పుడు నువ్వు నిన్ను తప్పట్టడానికి లేదు కదా. కిట్ప్రోకా ఇప్పుడు నేనేదో నీకు మంచి చేస్తా, అది నువ్వు పెట్టుబడి పెడతావు, నేనేం మంచి చేశానని నువ్వు నిరూపించగలిగి ఉండాలి కదా. It's very simple. So కాబట్టి అవి ఇలా ఉంటాయి కేసులన్నీ కూడా. సో రేపు లిక్కర్ స్కామ్ కూడా అలానే ఉంటుంది. లిక్కర్ స్కామ్ కూడా ఇప్పుడు మనం చూడటానికేమో కంటైనర్ల కొద్ది డబ్బులు, తర్వాత కేజీల కొద్ది బంగారం కొన్నారు అని చెప్పి చెప్తున్నారు, ఇంతవరకు చెప్తున్నారు. ఇప్పుడు పద్మావతి జ్యువెలర్స్ అని ఇంకేదో 4-5 జ్యువెలర్స్ పేర్లు చెప్తున్నారు. కేజీల కొద్ది బంగారం కొన్నారు ఇల్లు, అక్కడి నుంచి కరెన్సీ తీసుకొచ్చి అని చెప్పి అలా ఏడంచెల వ్యవస్థ ద్వారా మొత్తం డబ్బుని వాళ్ళు దారి మళ్ళీ ఇచ్చారు. ఈ దారి మళ్ళీ ఇచ్చినటువంటి డబ్బు నెలకు వచ్చేసి ఒక కసిరెడ్డి మాత్రమే 60 కోట్ల రూపాయల నెలకి, టోటల్గా 3,500 కోట్ల రూపాయలు ఇతను దారి మళ్ళీ ఇచ్చాడు అని చెప్పి అంటున్నారు.
అంటే ఇతర దేశాలకు ఏమైనా పంపించారా?
ఇప్పుడు అదే కదా హవాలా చేశారని చెప్పి చెప్తున్నారు కదా, హవాలా చేశారని చెప్తున్నారు.
అది ఎలా బై బై
నిరూపించాలి కదా, నిరూపించాలి కదా. ఇప్పుడు కంటైనర్లో కరెన్సీ పంపించారు, దానికేం లెక్కపత్రం ఉండదు కదా.
ఓకే.
ఇప్పుడు నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నా దగ్గర డబ్బులు ఉండి నేను దొంగతనంగా పంపించేశాను హవాలా మార్గంలో, నువ్వు ఎట్లా నిరూపిస్తావు అసలు? ఎలా నిరూపించగలవు? ఆన్ పేపర్ ఉంటే నువ్వు నిరూపిస్తావు. కోర్టులు కూడా ఆన్ పేపర్ ఉంటేనే నమ్ముతాయి. ఇప్పుడు రేపు జరిగితే రేపు జరిగినట్టు నిరూపించాలి కోర్టుకి, ఆన్ పేపర్ నిరూపించాలి, ఎవిడెన్స్ చూపించాలి కోర్టుకి. ఎవిడెన్స్ లేకుండా నీకు నిలబడదు కదా కేసులో. ఇప్పుడు హవాలా జరిగింది, హవాలా జరిగిందంటే ఎలా జరిగింది, ఎవరు చేశారు హవాలా, ఇవన్నీ నిరూపించగలరు వీళ్ళు? వాళ్ళు ప్రైవేట్ వ్యవహారంలాగా చేసేసారు మొత్తం. ఇప్పుడు ఆయన ఇండింటి పెట్టిన ఆయన ఇప్పుడు వ్యాపారస్తులందరినీ విచారించారు. వ్యాపారస్తులకి ఇండి వాళ్ళ లాభం వాళ్ళు చూసుకున్నారు. ఇప్పుడు వాళ్ళకి ఒక 100 రూపాయలు మిగులుతాయి అనుకోండి, ఆ 100 రూపాయలు 20 రూపాయలు వీళ్ళకి కమిషన్ ఇచ్చారు అనుకుందాం. ఇప్పుడు వాళ్ళకి 100 రూపాయలు మిగిలినప్పుడు 20 రూపాయలు వీళ్ళకి ఇవ్వడానికి వాళ్ళేమో ఇబ్బంది పడరుగా. ఇప్పుడు ఒరిజినల్ కాస్ట్లో 100 రూపాయలు పెంచేశారు రేటు, 100 రూపాయలు ప్రాఫిట్ వస్తుంది, 100 రూపాయలు ప్రాఫిట్లో 20 రూపాయలు ఇస్తారు, లేదా 30 రూపాయలు ఇస్తాడు. ఏం పోయింది? లాభంలోనే కదా వాళ్ళు ఇచ్చింది. సో లాభంలో ఇచ్చారు కాబట్టి అతను లాభపడిన అతను చెప్పడు నేను ఇచ్చానని, ఈ తీసుకున్న అతను ఇతను చెప్పడు.
ఇప్పుడు ఎలా నిరూపించాలి కదా. ఒకవేళ వీళ్ళు చెప్పిన రేపు కోర్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత మమ్మల్ని టార్చర్ పెట్టేసి సిఐడి వాళ్ళు ఇలా రాయించుకున్నారని చెప్తారు వాళ్ళు. కమిషన్ ఇప్పుడు అధికారులకు లంచం ఇస్తారండి, అధికారులకు లంచం ఇస్తారు కదా. ఉద్యోగులు అందరూ చాలా మోస్ట్ 90% లంచాలు తీసుకుంటున్నారు కదా. ఎంతమంది మీద కేసులు ఉన్నాయి? ఏముంటాయి కేసులు? ఎవిడెన్స్ ఉండాలి కదా. నువ్వు తీసుకెళ్ళి డబ్బులు గోతాల్లో ఇస్తున్నావు, లేదా సంచుల్లో ఇస్తున్నావు, లేదా పాకెట్లో ఇస్తున్నావు, అదంతా అన్అఫిషియల్. ఎట్లా నిరూపణ అవుతుంది అది? కాకపోతే లిక్కర్ పాలసీలో అక్కడ ఏమైనా దొరికితే దొరకచ్చు, ఆన్ పేపర్ దొరికితే ఎవరు దొరుకుతారు? అధికారులు దొరుకుతారు. అసలు డబ్బులు తీసుకున్నోడు దొరకడు, ఇచ్చినోడు దొరకడు. ఇది రేపు జరగబోయేది రాబోయేటువంటి రోజుల్లో. కాబట్టి మనం ఇదంతా మాట్లాడుకోవడానికి కేజీల కొద్ది బంగారం కొన్నారు, కంటైనర్ల కొద్ది డబ్బు వెళ్ళిపోయింది విదేశాలకు అనేది అందరికీ ఇది నమ్మశక్యమైనటువంటి న్యూస్గానే కనిపిస్తూ ఉంది. కానీ నిరూపించినప్పుడు కదా ఇది ఇతను చేసాడని అనటానికి, నిరూపించక ముందే మనం అనలేం కదా.
అవును.
వాళ్ళు ఏమంటారు, నువ్వు నిరూపించావు, నిరూపణ లేకుండా ఏదంటే అది మాట్లాడతావు అని అంటారు, గాలి మాటలు మాట్లాడు మాకు అని అంటారు. సహజంగా అదే కదా అనేది. నిరూపిస్తారా? పోనీ రికవరీ చేస్తారా? రికవరీ చేసిన చరిత్ర ఉందా? లేదు కదా. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరి దగ్గరైనా రికవరీ చేశారా?
లేదు.
లేదు కదా. జైలుకి వెళ్ళి వచ్చారు, కేసులు ఒక్కోటి ఒక్కోటి క్లోజ్ అయిపోతున్నాయి. మొన్న కావాలి ఒకటి కేసు ఈడీ అటాచ్ చేసింది భూముల్ని, అదొకటే కనపడుతుంది, ఈడీ అటాచ్ చేసింది అదొకటే. మిగతా ఏది అసలు కేసులు? అంటే ఈ దేశంలో మనిషికి ఒక రకంగా చట్టం పనిచేస్తుంది అనేది ఈ మధ్యకాలంలో వస్తున్నటువంటి ఆరోపణలు. లేదంటే ఇన్ని సంవత్సరాలు ఆ కేసు ఉండేది, 12 సంవత్సరాలు ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు 12 సంవత్సరాల నుంచి విచారణ కొనసాగుతూనే ఉంది. అసలు ఆయనకి వ్యక్తిగతమైన హాజరు నుంచి మినహాయింపు ఇచ్చి ఇప్పుడు వాళ్ళకి కూడా మీరు వ్యక్తిగతంగా హాజరు కావాలి అని చెప్పి అడగట్లేదు సిబిఐ వాళ్ళు. ఇలాంటి సందర్భంలో ఈ కేసులు బయటకు వస్తాయి, లేదంటే లిక్కర్ స్కామ్లో జరిగిన మొత్తం డబ్బు బయటకు వస్తుంది, వాళ్ళకి శిక్ష పడుతుంది అనుకోవడం అనేది ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అత్యాశ అవుతుంది. కాకపోతే కళ్ళెదురు కనపడుతుంది లిక్కర్ స్కామ్, క్లియర్గా కనపడుతుంది, మామూలు వాళ్ళకి కూడా ఎవరికైనా తెలుస్తుంది. ప్రజాక్షేత్రంలో ప్రజా కోర్టులో మాట్లాడుకునేది వేరు, దానికి ఎవిడెన్స్ అవసరం లేదు. బట్ అట్ట కాకుండా జ్యుడిషియరీ సిస్టమ్కి వెళ్ళినప్పుడు, న్యాయస్థానాలకు వెళ్ళినప్పుడు వాళ్ళకి అన్ని ఎవిడెన్స్లు చూపించాలి. ఆ ఎవిడెన్స్లు చూపించినప్పుడు అది కేసు తేలిపోతుంది. ఇప్పుడు వీళ్ళందరినీ అరెస్ట్ చేస్తున్నారు, బాగానే ఉంది, విచారిస్తున్నారు, బాగానే ఉంది.
అసలు నిరూపణ అయితే కరెక్ట్గా నీకు వాళ్ళని ఎవిడెన్స్ కనుక ప్రొడ్యూస్ చేయగలిగితే అసలు బెయిల్ రావు కదా వీళ్ళకి.
అవును.
అందరూ బెయిల్ మీద బయటకు వస్తున్నారు కదా. కొంతమంది అయితే డైరెక్ట్గా ముందస్తు బెయిల్లోనే ఉంటున్నారు, కొంతమంది ఏమో బెయిల్ మీద బయటకు వస్తున్నారు. ఇప్పుడు ఆ వెంకటరామరెడ్డి అని అతను మైనింగ్లో అతను ఎప్పుడు వచ్చిందో కూడా ఎవరికి తెలియదు, అలా బెయిల్ మీద బయటకు వస్తున్నారు. కాబట్టి ఇవన్నీ ఏంటంటే పొలిటికల్ గేమ్లో సమాజం నలిగిపోతుందని చెప్పి చెప్పుకోవచ్చు.
Thank you sir.
Thank you.